ఖైరతాబాద్ ట్రాన్స్కో భవనంలో Telangana electricity women's welfare association ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telangana Transco and Genco CMD Ronald Ross, ఆయన అర్ధంగి, Telangana Aarogyasri CEO Vishalakshi, Transco Genco directors association అధ్యక్షురాలు వసంతకుమారి, అడ్వైజర్ విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోనాల్డ్ రాస్ మాట్లాడుతూ తెలంగాణను ఉదహరించాలంటే ముఖ్యంగా ఎవరైనా గుర్తు తెచ్చుకునేది బతుకమ్మ పండుగ అని, ఈ పండుగ గొప్పతనం ముఖ్యంగా తెలంగాణలో అన్ని సామాజిక వర్గాలను ఒక్కొక్కటి చేస్తూ తెలంగాణ సాంప్రదాయాలను మొదటి వరుసలో ఉండి ప్రపంచానికి చాటి చెబుతుందన్నారు. ఈ సందర్భంగా Telangana electricity women's welfare association అధ్యక్షురాలు మాట్లాడుతూ రానున్న 7 సంవత్సరాల్లో 27,000 మెగావాట్ల ఉత్పత్తి లక్ష్యంగా తమ సంస్థ కృషి చేస్తుందని, ఒక విధంగా చెప్పాలంటే ఉత్పత్తి లక్ష్యాన్ని పూర్తి చేస్తామన్నారు.
జయ గిరిజా బాలగజ జయ శివ శంకర పార్వతీ నందన విఘ్న వినాయక విజయ గజానన శరవణ సేవిత సుముఖ గజానన తవ పదచరణం శరణం గజానన జయ జయ గిరిజా బాలగజ.
Also thank dancer, dance చేశారు, చాలా బాగా చేశారండి. సంధ్య గారు name? Yes, okay. So వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. So very happy to be here. ఎందుకంటే నేను, as you know, as she told, నేను I'm not from this area, I'm from Tamil Nadu. So Bathukamma అంటే ఏంటని తెలిసేది కాదు. మీలో కూడా చాలామందికి తెలుసా తెలియదు నాకు తెలియదు. సిటీలోనే ఉండి ఉంటే I don't think you know what is Bathukamma. టీవీలో చూసి ఉంటారేమో. ఇప్పుడు మనం అందరం కూడా మోరల్లెస్ అఫీషియల్గా we are celebrating Bathukamma in all the offices. నేను 2014లో నిజామాబాద్ కలెక్టర్గా వెళ్ళాను. దానికి ముందు I don't know what is Bathukamma. Even though నేను అప్పుడు హైదరాబాద్కి వచ్చి 2-3 ఇయర్స్ అయితే కూడా I never seen Bathukamma anywhere. But నిజామాబాద్లో ఆ 7 డేస్ నేను చాలా తిరిగేవాడిని. సో ఎక్కడైనా ఫీల్డ్కి విజిట్కి వెళ్తే తిరిగి వచ్చేటప్పుడు సాయంత్రం పూటలో చూస్తే అక్కడక్కడ అక్కడక్కడ మంచిగా మంచిగా డ్రెస్ వేసుకుని అక్కడ అనపూలు వేసుకునే ఉంటారు. ఇదేంటి కాలుష్యం చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, ఇక్కడ పూజలు చేసుకుని కూర్చున్నారు వీళ్ళు.
అని ఆందోళన అనుకుంటున్నాను, గుర్తులేదు నాకు. అక్కడ ఒక చోట్ల దిగి అడిగాను, what are you doing? So వాళ్ళు అప్పుడు చెప్పారు, మేము బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. So then my drivers and others చెప్పారు, బతుకమ్మ అంటే సార్ ప్రతి గ్రామంలో చేస్తారు సార్. ప్రతి గ్రామంలో చేసే మనకు తెలిసి ఉండాలి కదా. Then I went and asked our people. Then they said, yes sir, yes sir, బాగా చేస్తారు ఇక్కడ, ఎస్పెషలీ నార్త్ తెలంగాణలో చాలా బాగా చేస్తారు ఇక్కడ. Warangal is an very big center, ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. సరే, మరి అఫీషియల్గా కూడా మేము చేయాలని మనకి అప్పుడు ఆదేశాలు వచ్చినాయి 2014లో first time. We are also arranging for the first time Nizamabad టౌన్లో పెద్ద ఎత్తున బతుకమ్మ చూసాం. Then I realized the importance of cultural identity of Bathukamma. There is a religious identity, that is okay, but there is a cultural identity also for the state of Telangana. బయటకు వెళ్ళి మన తెలంగాణలో మీరు గొప్పగా ఏం చేసుకుంటారని చెప్పేటప్పుడు దాంట్లో ఇమీడియట్గా గుర్తుకొచ్చిన ఒక్క మాట ఇదే, మేము బతుకమ్మ చాలా బాగా చేస్తాం, ప్రతి గ్రామంలో చేస్తారు. It is an cultural festival of Telangana, అందరూ చేసుకుంటారు అది. It is nothing to do with religion alone అని గొప్పగా చెప్పుకోవాల్సిన పండగ బతుకమ్మ పండుగ. సో
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పువ్వులనే పూజించే పండగ బతుకమ్మ పండగ. అది తెలంగాణకి ఒక గుర్తింపు, తెలంగాణకి ప్రపంచంలో గుర్తింపు తెచ్చిందే బతుకమ్మ పండుగ. ఎక్కడైనా దేవుణ్ణి పువ్వులతో పూజిస్తారు, ఆ పువ్వులనే దేవుడిగా పూజించే పండగ బతుకమ్మ పండుగ. అదందరి మన తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వచ్చిన తర్వాత దీన్ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ టీజీ జెన్కో ట్రాన్స్కో విద్యుత్ సౌధలో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నందుకు దానికి మా చైర్మన్ గారు వాళ్ళ సతీమణి గారు వచ్చి మా అందరికీ ఉత్సాహాన్ని ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
ఈరోజు విద్యుత్ సౌధలో ఘనంగా బతుకమ్మ వేడుకలు జరుపుకుంటున్నాము. దానికంతటికి పర్మిషన్స్ ఇచ్చి ఉద్యోగులందరికీ ఇక్కడ గ్యాదర్ అయ్యేటందుకు అన్ని ఏర్పాట్లు ప్రొవైడ్ చేసిన మా ఎనర్జీ సెక్రటరీ గారికి, వారి సతీమణి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరియు మా డైరెక్టర్స్ కూడా ఎన్నో రోజులుగా ఇక్కడ మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. బతుకమ్మ పండుగని 9 రోజులు జరుపుకుంటాము. ఆ 9 రోజులు మనం ఆఫీస్లో జరుపుకోలేము కాబట్టి ఒక రోజు మాత్రమే 9 బతుకమ్మలని చేసి ఆ పూజ చేసుకుంటాము.